నేను బాలీలో అందరిలో చూసిన ఒక అద్భుతమైన లక్షణం ఉంది. ఇప్పుడు నేను Kuala Lumpur Airport నుంచి హైదరాబాద్ రావడానికి నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నానండి. నా ఫ్లైట్ అది. ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక జంబో బోయింగ్లో వచ్చాను. ఇప్పుడు కూడా బోయింగ్లోనే వెళ్తున్నాను. బోయింగ్ అంటే చాలా పెద్దగా ఉంటుంది ఫ్లైట్, అది ఎక్కువ రోస్ ఉంటాయి, ఎక్కువ విడ్త్ కూడా ఉంటుంది. తాగే వాళ్ళకి ఆల్కహాల్ ఇస్తారు, తినే వాళ్ళకి నాన్ వెజ్ వెజ్ అని ఉంటుంది. వెజ్ అనేది చాలా కాస్ట్ అంటే వెజ్ అయితే దొరకదు. వెజ్ కావాలంటే స్పెసిఫిక్గా చెప్పాలి, అది వెజ్ అని అంటారు. హిందూ మీల్ అంటే వెజ్ అని అర్థం, రైట్. ఇప్పుడు నేను బాలీలో చూసిన ఒక ఇంపార్టెంట్ ఒక ఇంపార్టెంట్ అందరిలోని అది, ఎందుకు బాలీకి లక్షల లక్షల మంది రోజు వెళ్తున్నారు? ఆస్ట్రేలియా నుంచి వస్తున్నారు, సిడ్నీ నుంచి వస్తున్నారు, న్యూ జెర్సీ నుంచి వస్తున్నారు, న్యూయార్క్ నుంచి వస్తున్నారు. ఎందుకంటే మంచి ప్లేసులు లేవా? మా డ్రైవర్ తోటి ఇదే టాపిక్ వచ్చిందనమాట. ఎందుకు ఇంతమంది హాస్పిటాలిటీ హాస్పిటాలిటీ ఎంత వాళ్ళు డిసిప్లిన్గా పనిచేస్తారంటే అక్కడ వర్కర్స్ కానీ, మేమున్న విల్లాస్లో కానీ, రిసార్ట్స్లో కానీ రావడం అంటే good morning, very happy to see you, how can I help you. ఎక్కడ ఎవరు కనిపించినా సరే నేను ఎప్పుడు నన్ను అంటూ ఉంటారు, మీరు క్లోజప్ ఫ్రీ అడ్వర్టైజ్మెంట్. నేను నవ్వుతూ ఉంటాను యూజువల్గా, నవ్విస్తూ ఉంటాను కూడా. నా చుట్టూ ఎవరుంటే వాళ్ళు ఒక వైబ్రేషన్స్ వస్తాయి, ఎనర్జీ వస్తుంది. వాళ్ళని కుదురుకు కూర్చొనివ్వను, ఆనందంగా సంతోషంగా ఉండేటట్టు. నేను ఫారెన్ ట్రిప్పులు ఎక్కడికి వెళ్ళినా సరే నా చుట్టూ ఉన్న వాళ్ళందరినీ అల్లరి అల్లరి చేసి వదులుతాను అనమాట. నేను కానీ ప్రోగ్రామ్ ఇస్తే నాలుగు కామెడీ సినిమాల్లో ఉన్నంత కామెడీ ఉంటుంది. సేమ్ నా ముఖాలతోటే వాళ్ళు కనపడ్డారండి, నవ్వుతూ లవ్వుతూ. తప్పులు ఏమైనా క్ష జరిగితే క్షమించండి. క్షమించండి అనే పదం ఎప్పుడైనా మనం వాడతామండి? మీకు గాన ఏదైనా అసౌకర్యం కలిగితే ఇగ్నోర్, అది బాలీలోనే వదిలేయండి. మీకు ఏదైనా మంచి జరిగితే, పాజిటివ్ ఫీలింగ్స్ వస్తే మీతో పాటు బాలీతో పాటు తీసుకుని వెళ్ళండి. ఆ పాజిటివ్ ఫీలింగ్స్ మీరు మళ్ళీ మళ్ళీ రావాలి. Once a customer is always a customer అని నేను మార్కెటింగ్ సేల్స్ ఫోర్స్ ట్రైనింగ్లో చెప్తుంటాను. సూపర్ సేల్స్ మ్యాన్లో మార్కెటింగ్ మేనేజ్మెంట్లో నేను చెప్పే క్లాస్ ఏంటంటే once a customer is always a customer. ఒకసారి మీ కస్టమర్ అయితే జీవితాంతం మిమ్మల్ని మర్చిపోకుండా మీరే కావాలి, మళ్ళీ మళ్ళీ కావాలి మీ ప్రొడక్టు మీ సర్వీసు అనేటట్టుగా ఎలా ఉండాలనేది నేను నేర్పుతుంటాను. సేమ్ మార్కెటింగ్ స్కిల్ కావచ్చు, గ్రాటిట్యూడ్ కావచ్చు, యాటిట్యూడ్ కావచ్చు, హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ అంటాం. అతిథి దేవో భవ. అందరూ నవ్వుతూ ఉంటారండి, బాగా పలకరిస్తుంటారు. కనిపించిన వెంటనే ఫస్ట్ విష్ చేస్తారు, గుడ్ మార్నింగ్ చెప్తారు, have a nice day అంటారు, have a good breakfast అంటారు, have a very good coffee or tea అంటారు. టీలు దొరకు, కాఫీ దొరుకుతుంది.
ఇక్కడ మొగుడికి పెళ్ళం, పెళ్ళం మొగుడు, ఇదే ఆ నవ్వు మొక్కతో ప్రసన్న వదనం ధ్యాయేత్. మాట్లాడి చూడండి, ఎంతకాలం అయిందండి మీ ఆవిడ నువ్వు నవ్వుతూ పలకరించి? ఎంతకాలం అండి మీ మీ ఆయన నవ్వుతూ పలకరించి? ఎంతకాలం అయిందంటే నువ్వు మీ అత్తగారిని మామగారిని నవ్వుతూ పలకరించి? అసలు పలకరించావా? ఎంతకాలం అయింది మీ పొరుగింటి వాళ్ళతో నువ్వు నవ్వుతూ మాట్లాడి? మీ ముఖాల మీద నవ్వు చూసి ఎంతకాలం అయిందండి? నా ముఖం నా ఇష్టం అన్నట్టు వెళ్ళిపోతున్నారు అందరూ, అంతే. You're a social being, you're a social being. నీ ముఖం నీ ఇష్టం కాదు, నీ ముఖం నన్ను చూస్తారు, నా ముఖం నువ్వు చూస్తావు. రే సోషల్ బీయింగ్. సమాజంలో బతకాలన్నప్పుడు నీ ముఖం పొద్దున్న ఐదు నిమిషాలు, సాయంకాలం ఐదు నిమిషాలు మాత్రమే చూసుకుంటావు. బట్ నీ ముఖం పొద్దున్న నుంచి సాయంకాలం వరకు బయట వాళ్ళు చూస్తుంటారు. అంటే అర్థం ఏంటి? బయట వాళ్ళకి నచ్చేటట్టుగా నీ ముఖం ఉండు. నా ముఖం నా ఇష్టం, రోటన్ ఫేస్ పెట్టి రాక్ ఫేస్ పెట్టుకుని అంటే నా మనసు వెన్న, నా మాట కఠినం అంటే కుదరదండి. మృదు భాష్యం అంటాడు చాణక్యుడు, పుచ్చాల లాంటి మాటలు. ఈ మాటలు నేను ఇక్కడ చూశానండి హాస్పిటాలిటీ మేనేజ్మెంట్లో. ఇక్కడ ఎనభై శాతం ఎనభై మూడు శాతం వరకు హిందువులే ఉంటారు. అయినప్పటికీ అన్ని మతాలు సమతత్వం ఉంటుంది, సమానత్వం ఉంటుంది, ఇంటిగ్రేట్ ఉంటుంది, హార్మోని ఉంటుంది. చక్కటి అనుభూతులతోటి మాట్లాడతారండి. హెల్పింగ్ నేచర్ ఎక్కువ. మీకు ఏది కావాలితే అది ఇవ్వగలుగుతారు. మీరు ఎప్పుడైనా సరే ఒక ప్రోడక్ట్ అమ్మేసాక వాళ్ళు మర్చిపోయారు అనుకోండి, అది పూర్వకాలం ఏంటంటే sold out and sell out and forget him అని చెప్పేసి మార్కెటింగ్ మేనేజ్మెంట్లో చెప్పారు. ఒక వస్తువు అమ్మేకాన్ని పట్టించుకోకండి, వాడు మళ్ళీ మళ్ళీ కంప్లైంట్ అని చెప్తారు. ఇప్పుడు అలా కాదు కదా, సర్వీస్ ఆఫ్టర్ సేల్స్, సేల్స్ తర్వాత సర్వీస్ అనేది అది ఇంపార్టెంట్. అంటే ఒక వస్తువు కొన్నాక దాంతో మర్చిపోవడం, వాడితోటి పదే పదే వస్తువులు కనిపించాలి. ఒక బాలీకి వచ్చిన వాళ్ళు పదే పదే బాలీకి రావాలి, మీతోటి పలకరించిన వాళ్ళు పదే పదే మీతోటి మాట్లాడాలనేట్టుగా క్రియేట్ చేస్తారు. అదే సంభాషణ చాతుర్యం. నేను శ్రీకృష్ణుడి మేనేజ్మెంట్లో చెప్తాను. శ్రీకృష్ణుడు always cheerful. Srikrishna have a communication skills. Srikrishna is a magician, Srikrishna is hypnotist, Srikrishna is a great ambassador. వాక్చాతుర్యం, సంభాషణ చాతుర్యం దూతలకు ఉంటుంది. నవ్వుతూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు. ఈ గుణాలన్నీ ఉన్నప్పుడు సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం అని నేను చాలాసార్లు చెప్పాను అది. అరే నవ్వు లేని జీవితం ఒక రోగం అండి. అది నవ్వగలుగుతూ అన్నది భోగం అండి. నవ్వించగలిగితే అది యోగం అండి. చాలామంది నవ్వుని మిస్ అవుతున్నారు. ముఖంలో రంగు రుచి చిక్కదనం ఉండడం లేదు. డిప్రెషన్ మొక్కలు డిప్ప మొక్కల్లో ఉంటారు. అది జబ్బు వల్ల వచ్చింది. కానీ ఈడు అలా కాదు కదా, తెచ్చుకున్న డిప్పని తెచ్చుకుంటూ ఉంటాడు వీడు. హాయిగా నవ్వండి, పలకరించండి, కబుర్లు చెప్పండి, మీరు కృత కృతజ్ఞత తెలపండి, అప్రిషియేట్ చేయండి, మంచి చేస్తే అప్రిషియేట్ చేయండి. ఆడు వెళ్ళిపోయిన ఉంటే వాడు వెనకాల బ్యాడ్గా మాట్లాడుకోవడం కాదండి. వాడు ఉన్నప్పుడు వాడు ముఖం మీద you did good job, you have done good job అని చెప్పేసి అంటే మీ సొమ్ము ఏమన్నా పోయిందా? ఓ రూపాయి ఖర్చు లేదు కదా అప్రిషియేషన్ ప్రైజ్ చేయడం అనేది.
ఎప్రిషియేషన్ చేస్తే అభినందన అంటే ఒక అనుభూతి అనమాట అది. సో మార్కెటింగ్ మేనేజ్మెంట్లో కావచ్చు, సేల్స్ మేనేజ్మెంట్లో కావచ్చు, ఫ్యామిలీ మేనేజ్మెంట్లో కావచ్చు, మ్యారిటల్ విషయంలో కావచ్చు, ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో కావచ్చు, ఇండస్ట్రియల్ స్ట్రక్చర్లో కావచ్చు, కార్పొరేట్ స్ట్రక్చర్లో కావచ్చు, పాలిటిక్స్లో కావచ్చు, హాయిగా నవ్వి వాళ్ళని పలకరించి ఆ రెసిప్రోకేషన్ వచ్చినప్పుడు నువ్వు కూడా రెసిప్రోకేట్ చేసినప్పుడు ఒకరికొకరు పరస్పరం I love you అంటే I love you two అని వస్తుంది. ఆ వెధవ అంటే వాడికి రెండు వేలు అంటే వెధవ అన్నారు, వెధవ అంటాడు. నువ్వు పాజిటివిటీతో స్టార్ట్ చేయి. మెత్తగారితో పాజిటివిటీ చేస్తాయి, మీ మాంగారితో పాజిటివిటీ చేస్తాయి, నీ మొగుడితో పాజిటివిటీ తోటి, ఆడపడితో పాజిటివిటీ చేస్తావు, నీ పిల్లలతో పాజిటివిటీతో మొదలుపెట్టు, నీ బాస్ తోటి పాజిటివిటీతో మొదలుపెట్టు, నీ మరొకటితో పాజిటివిటీ మొదలుపెట్టు, పాజిటివిటీతో మొదలుపెట్టు. ఆ అనుభూతి ఉందో చూసారా, ఆటోమేటిక్గా మీ మధ్య మధ్య మంచి కమిట్మెంట్ వచ్చేస్తుంది. నీకు మంచి చేయాలని వాడు కోరుకుంటాడు, వాడు కూడా నీకు మంచి చేస్తాడు. పరోపకార పుణ్యం అనేది గురిక అనే సరదా మాటలు కావచ్చు, ఆర్టిజం కూడా డెవలప్ అవుతుందండి. ఒక ఎనర్జీ ఫామ్ అవుతుంది పాజిటివ్ అనేది. ఆ ఎనర్జీలో వచ్చేది ఏదైతే ఉందో అది మంచికి కారణం అవుతుంది. ఒకవేళ మంచి జరగకపోయినా సరే నువ్వు సంతోషాన్ని అయితే మిస్ కావు, సారోనైతే పోగొట్టుకుంటావు. అంత అంటే ఈశ్వరోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడని అంటారు. ఈశ్వరోమని మనుషులుంటే, ఏడుపు కొట్టు మొఖాలు ఉంటే దేశమే బాగుపడుతుందని గురజాడ అప్పారావు చెప్పాడు. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. హాస్పిటాలిటీ అనేది తెలుసుకోండి, అతిథిదేవోభవ అని తెలుసుకోండి. ముఖంలో ఒక చిరునవ్వు చిందించండి, మంచిగా పలకరించండి, మంచి జరిగితే అభినందించండి, వీలైతే షేక్ హ్యాండ్ ఇవ్వండి, I to I connecting తోటి మాట్లాడండి. డెఫినెట్గా మీకు మంచి వ్యక్తిత్వం డెవలప్ అవుతుంది. మీ వ్యక్తిత్వ వికాసంలో ఈ క్వాలిటీస్ అనేది చాలా ప్రధానమైన అంశాలు. ఈ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి, మీ సోషల్ మీడియా కూడా షేర్ చేయండి. ముందులే మంచిగా ముందు ముందుగా డా.క్రాంతికార్. నమస్తే.